ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణం కురిచేడు రోడ్లో ఎన్టీఆర్ పార్క్ ఎదురుగా నూతనంగా ప్రారంభించిన డి టీవీ 24/7 న్యూస్ ఛానల్ ను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యక్తుల కోసం వ్యవస్థలను విధ్వంసం చేసే విధంగా మీడియా పనిచేయకూడదని ఆమె హితవు పలికారు. ప్రస్తుతం మీడియాలో రాజకీయాలు ప్రవేశించి సమాజ హితం కోరే వార్తల కన్నా వ్యక్తుల ప్రయోజనాల కోసం పనిచేసే పత్రికలు, ఛానళ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకురావడం ఆవేదన కలిగిస్తుందని అన్నారు. ముఖ్యంగా వైసీపీ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ వచ్చిన తర్వాత మీడియాలో ఇలాంటి పోకడలు పెరిగిపోయాయని ఆమె విమర్శించారు. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వంలో మీడియాపై కూడా కట్టడి విధించి మీడియాను కనీసం గౌరవించని పరిస్థితి చూశామన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఒక్కరోజు కూడా మీడియాతో మాట్లాడిన పరిస్థితి లేదన్నారు. మన 15 నెలల కూటమి పాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు, మన మంత్రులు, శాసనసభ్యులు వారంలో ఒకరోజు మీడియాతో మాట్లాడటం, ప్రజల సమస్యలు తెలుసుకోవడం, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడటం, సలహాలు సూచనలు తీసుకోవడం చూస్తున్నామన్నారు. కానీ గత 5 ఏళ్లు ఆ పరిస్థితులు లేవని, మీడియాపై కూడా నియంత్రణ విధించి కేవలం సాక్షి పత్రికకు రాష్ట్ర ఆర్థిక సంపదను దోచిపెట్టిన పరిస్థితులు చూశామన్నారు. అందుకు భిన్నంగా నేడు కూటమి పాలన ప్రజాపాలనగా సాగుతుందని, మీడియా కూడా ప్రజల కోసం పనిచేసి కూటమి పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత తీసుకుని ప్రజల కోసం, సమాజ హితం కోసం పనిచేయాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. ఒక్కోసారి నాకు కూడా ఆవేదన కలిగిస్తుంది. ఒకరోజు ప్రజల రోగాలతో ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడి పరిస్థితులు తెలుసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసేందుకు నేను కృషి చేస్తే డాక్టర్ కుర్చీలో కూర్చున్నానని కొందరు మీడియా వాళ్ళు వివాదం సృష్టించారు. దానివల్ల ఉపయోగం ఏముంది? అదే విధంగా ప్రజల్లో పనిచేయని ప్రజా ప్రతినిధులను ప్రోత్సహిస్తున్నారు. అది చాలా ఆవేదన కలిగిస్తుందన్నారు. దర్శిలో మీరు దాదాపు 20 ఏళ్లు కాంగ్రెస్, వైసీపీ ప్రభుత్వాలు పరిపాలన చేశాయి. ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాను. మీడియాలో పెద్దలందరికీ తెలుసు, దర్శి వెనకబాటుతనానికి కారణం ఆ పార్టీలు, ఆ పార్టీ నాయకులని తెలుసు కూడా ఎందుకు మీరు ప్రశ్నించరు? ప్రశ్నించకపోగా పనిచేసే నాలాంటి వారిని మీరు ఎందుకు ప్రోత్సహించరు అని అప్పుడప్పుడు నాకు ఆవేదనగా ఉంటుందన్నారు. ఇప్పటికైనా దర్శి ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని, ముఖ్యంగా మీడియా వారు బాధ్యతగా సమాజ హితం కోసం, ప్రజల కోసం పనిచేయాలని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. చైతన్యవంతులైన మీడియా మిత్రులు ఆలోచించి అభివృద్ధికి సహకరించండి. అభివృద్ధి ప్రాంతంగా దర్శి ప్రాంతాన్ని తీర్చిదిద్దే బాధ్యతలు తీసుకోండి. అలా సమాజం కోసం, ప్రజల కోసం DTV 24/7 channel పనిచేయాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి యాజమాన్యాన్ని కోరుతూ వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, ఛానల్ MD Surra Parameshwar Reddy, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర working union president IV Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, నియోజకవర్గంలోని మీడియా సోదరులు, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
24లోనే ఫిక్స్ అయ్యారు.
నువ్వు సుబ్బారావు గారు 33 కాకపోతే ఫిక్స్ కాదా నేను?
ఏంది? టెలికాస్ట్ చేస్తారు, మార్నింగ్ ఒకసారి చేస్తారు. ఇక్కడ స్టాఫ్ దొరికిన తర్వాత ఒక రిపోర్టర్ పెట్టారు, కెమెరామెన్ అది ఇంకా యాంకర్స్ వాళ్ళు. అదే ప్రోమో ఏది?
సార్ సార్ సార్
ఆయన పరిచయమేనా సాయి?
బొకేలే.
పెద్ద ఆవిడ మేడం గారు.
ఉన్నాయిలే.